Hello, this is Padma. Welcome to my channel. ఈ రోజు మనం వినబోయే కథ రావూరి భరద్వాజ్ గారు రచించిన పశ్చాత్తాపం. ఒక మంచి కథను వినేద్దామండి. వెళ్ళలేక వెళ్ళలేక మెల్లగా పైకి వెడుతున్న ఆ మబ్బును చూస్తూ ఉంటే సముద్రానికి కూడా జాలి వేసింది. నిన్ను వెళ్ళమనడానికి నోరు రావడం లేదు. అయినా నువ్వు వెళ్ళక తప్పదు. నీకోసం ఎదురుచూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరి ఉసురు పోసుకోవడం నాకు ఇష్టం లేదు. ఈ ఎడబాటు అట్టేకాలం ఉండదు. మళ్ళీ మనం తప్పకుండా కలుసుకుంటాం అన్నది సముద్రం ఆ మబ్బు వైపు చూస్తూ. దిగులు దిగులుగా ఉన్న ఆ మబ్బును చూసి గాలి కూడా జాలిపడింది. ఇదేదో నీకు మాత్రమే జరిగిందని అనుకోకు. వేల సంవత్సరాల నుంచి, లక్షల సంవత్సరాల నుంచి ఇలా జరుగుతూనే ఉంది. నీకింకో రహస్యం చెప్పనా? ఈ భూమండలం మీద ఏ రూపంలోనైనా సరే జీవం ఉండటానికి నీవే కారణం. చిన్న చిన్న మొక్కల్లోనూ మహారణ్యాల్లోనూ నీవున్నావు. కంటికి కూడా కనిపించని సూక్ష్మజీవిలోనూ కొండంత ఏనుగులోనూ నువ్వున్నావు అన్నది గాలి మెల్లగా సాగుతూ. దానితో పాటే మబ్బు కూడా అడుగులో అడుగు వేసుకుంటూ బయలుదేరింది. నీవు రావడం ఆలస్యమైతే జనం దాహంతో చచ్చిపోతారు. అరణ్యాలు ఎండిపోతాయి. నువ్వు దాక్కున్న అడుగు పొరల దాకా మనుషులు తవ్వుకుంటూ తవ్వుకుంటూ పోతారు. నువ్వు దాక్కున్న అంతంత లోతుల్లోంచి కూడా నిన్ను పైకి తోడుకుంటారు. నువ్వు దయతలచి సంవత్సరం అంతా సమస్త జీవకోటి సంతోషిస్తుంది. నీకు కోపం వస్తే మాడిపోతుంది అన్నది గాలి నడక వేగాన్ని కొంచెంగా ఎక్కువగా చేస్తూ. గాలి వేగంతో పాటు మబ్బు కూడా తన వేగాన్ని పెంచిందిక. నాకు చిన్న అనుమానం కలిగింది. నువ్వేమి అనుకోనంటే నా సందేహాన్ని బయటపెడతాను అన్నది మబ్బు. ఏమీ అనుకోను. అడగదలిచిందేదో నిస్సంకోచంగా అడుగు. నాకు తెలిస్తే వెంటనే చెబుతాను. తెలియకపోతే ఆ సంగతి తెలిసిన వారిని అడిగి నీకు చెబుతాను అన్నది గాలి. జీవకోటి బతకడానికి నేను ముఖ్యమన్నావు, బాగానే ఉంది. నేను మాత్రమే ముఖ్యమా? ఇంకెవరూ ముఖ్యం కాదా? నేనే ముఖ్యమయ్యే పక్షంలో మిగిలిన వారందరూ ఎందుకున్నట్టు అన్నది మబ్బు. గాలి ఒక్క నిమిషం తబ్బిబ్బు పడింది. నీవు ముఖ్యమే, సందేహం లేదు. నీకన్నా నేను మరీ ముఖ్యం. నీవు లేకుండా గంటపాటు రోజులపాటు మనుషులు బతికిన సందర్భాలున్నాయి. నేను లేకుండా ఐదు నిమిషాలు, పోని పది నిమిషాలు అనుకుందాం, అంతకు మించి బతికిన వారు లేరు. అయినా ఆత్మస్థుతి అంటే నాకిష్టం లేదు. అందుకే నా గురించి నేనేమీ చెప్పుకోను. మొక్కలన్నా మనుషులన్నా రకరకాల ప్రాణులన్నా నాకిష్టం. వారందరికీ నేను కావాలి. నాతో పాటు నువ్వు కావాలి. అందుకే నిన్ను పని మనిషిలా నీ అవసరం ఉన్న చోటుకు నేను తీసుకుపోతున్నాను అన్నది గాలి. దూరం నుంచి ఏవో పాటలు, చప్పుళ్ళు, ప్రార్థనలు, సుడులుగా రేగుతున్న పొగలు కనిపించాయి. ఇవన్నీ ఏమిటి అన్నది మబ్బు. నీ రాక కోసం ఎదురుచూస్తున్న వారి ఆదుర్దాకు ఇవన్నీ చిహ్నాలు. నిన్ను తొందరగా రమ్మని, వర్షంగా కురవమని జనం పాటలు పాడుతున్నారు. కొంతమంది ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నారు. యజ్ఞాలు యాగాలు చేయడం వల్ల నీ ఆగమనం వేగవంతమవుతుందని, నీ దర్శనం తొందరగా లభిస్తుందని నమ్ముతున్నారు. ఆ పనులు చేస్తున్నారు. ఆ పొగలు సుడులన్నీ ఆ యజ్ఞగుండాల నుంచే వస్తున్నాయి అన్నది గాలి. ఆ మబ్బు తనను తానొకసారి చూసుకుంది. కిందకి చూసింది. ఆ కొండకు ఈ అంచు నుంచి యోజనాల పర్యంతం విస్తరించిన ఆకుపచ్చ రంగు. నిజంగా రంగు కాదు, అది మహారణ్యం. ఎన్ని వందల సంవత్సరాల కిందనో మీ వారు దయతలచిన కారణంగా అక్కడ మహారణ్యం వెలసింది. ఇన్ని శతాబ్దాలుగాను మీ వారందరూ ఈ ఆచారాలన్నీ పాటిస్తూనే ఉన్నారు. సముద్రాల మేయించి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొస్తాం మేం. ఈ పచ్చదనానికి చల్లదనానికి మీరు కరిగిపోతారు. వానయ్యి, కాలువలయ్యి, వాగులయ్యి, ఉపనదులయ్యి, మహానదులయ్యి తిరిగి సముద్రంలోకి చేరతారు. ఈ మహారణ్యాలన్నీ మన రాక కోసం ఎదురుచూస్తున్నాయి. సాయం వేళకల్లా మనం అక్కడికి చేరుకుంటాం అన్నది గాలి. వానబబ్బు ముఖం ముడుచుకుపోయింది. తనలో తనే ఏదో గొణుక్కుంది. మరి మనకు కుడివైపుగా ఉన్న ప్రాంతాలన్నీ ఎర్రగా ఉన్నాయేం, దుమ్ము దుమ్ముగా ఉన్నాయేం, ఎండిపోయి ఉన్నాయేం, నెర్రలిచ్చి ఉన్నాయేం, ఎందుకు ఇలా జరిగింది అన్నది వానమబ్బు. చాలా సంవత్సరాలుగా ఇక్కడ వానల్లేవు. వానల్లేని కారణంగా పచ్చని మొక్కలు లేవు. తాగడానికి కూడా నీళ్లు దొరకని ప్రజలు ఈ ప్రాంతాలన్నింటినీ ఖాళీ చేసి అవి పుష్కలంగా దొరికే చోట్లకు వలస వెళ్లారు. ఇప్పుడు ఇది ఎడారి ప్రాంతం కింద లెక్క అన్నది గాలి. ఈ ప్రాంతం ఇలా కావడానికి వానం లేకపోవడమే కారణమా అన్నది మబ్బు. బాగా సెలవిచ్చారు, సరిగ్గా అదే కారణం అన్నది గాలి. మబ్బు ఈ కింది వైపుకు చూస్తూ అక్కడే నిలబడింది. ఇక్కడ చూడ్డానికి ఏమీ లేదు. పది తాటి చెట్ల లోతు తవ్వినా నీటి తేమ కూడా కనిపించదు. రండి వెడదాం. సాయంకాలానికల్లా మనము అరణ్య ప్రాంతాలకు వెళ్ళాలంటే ఎక్కడా ఆలస్యం చేయకూడదు. నడక వేగం కూడా కాస్త పెంచాలి అన్నది గాలి. కొంచెంగా ఊపిరి పీల్చుకొని సాచి అంగలు వేస్తూ. మబ్బు మాత్రం అక్కడి నుంచి కదలనన్నా కదలలేదు. రారేం అన్నది గాలి కొంచెం ఆశ్చర్యంగా. నేనిక్కడే ఉండిపోదామనుకుంటున్నాను అన్నది మబ్బు. ఇక్కడ ఈ ఎడారిలోనా? ఇక్కడి నుండి నువ్వు చెయ్యబోతున్నదేమిటి అన్నది గాలి ఆశ్చర్యపోతూ. ఆ అడవి దగ్గరికెళ్ళి చేయవలసిందేమిటో ఈ ఎడారిలోనే అదే చేస్తాను. అరణ్య ప్రాంతం సంపన్నమైంది. దాన్నింకా సుసంపన్నం చేయడానికి తెగతెగలాడటంలో అర్థం లేదు. ఈ ఎడారి ప్రాంతం పేదది. దీనికి దిక్కు మొక్కు లేదు. దీని వైపు చూస్తున్నవారు కూడా లేరు. నిజంగా నా అవసరం ఇక్కడున్నంతగా ఆ ప్రాంతాలలో లేదు అన్నది వానమబ్బు ఓసారి తళుక్కుమని మెరుస్తూ. ఎక్కడెక్కడి నుంచో బోలెడంత నీటిని మోసుకొస్తున్నారు. ఈ జల సంపదను సద్వినియోగం చేసుకునే చోట పంచాలి గాని ఎడారిలో చిలకరించటంలో అర్థం లేదు. నా మాట విను, నిన్ను అరణ్యం దాకా తీసుకుపోతాను పద అన్నది గాలి మబ్బును బలవంతాన ముందుకు నెడుతూ. అంతదాకా మెత్తగా ఉన్న మబ్బు ఒక్కసారిగా పెద్దగా ఉరిమింది. నా పూర్వీకులు ఎప్పుడో ఏ కారణం చేతనో ఓ తప్పు చేశారు. ఆ పొరపాటు కారణంగా ఈ ప్రాంతమంతా నిర్జీవమైన ఎడారిగా మారిపోయింది. ఆ దోషం అలానే జరుగుతూ ఉండాలని న్యాయం కాదు. ఒకప్పుడెప్పుడో జరిగిన ఒక పొరపాటును ఎప్పుడైనా సవరించుకోవచ్చు. నేనిప్పుడు సవరించుకుందాం అనుకుంటున్నాను. నన్నోసారి ప్రయత్నించనివ్వండి. నేను మోసుకొచ్చిన జలసంపదనంతా ఈ ఎడారిలో చిందించబడి ఇంకిపోయేందుకు అనుకోండి, తప్పులేదు. కానీ అవసరం ఉన్న ఓ చిన్న బీజం ఏ లోతుల్లోనో ఏ అడుగు పొరల్లోనో కొన ప్రాణంతో గుటగుటలాడుతూ ఉండవచ్చు. నేను తెచ్చిన నీటిలో నుంచి ఒక్క చుక్క, ఒకే ఒక్క నీటి చుక్క ఆ విత్తనానికే అందించితే, ఆ విత్తనం దాన్ని స్వీకరించి పచ్చగా నవ్వితే నా జన్మ ధన్యమైనట్లే అన్నదా వర్ణమేఘం మరోసారి మెరిసి ఇంకొకసారి ఉరిమి చినుకులాగా చిరిగిపోతూ. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.